బ్రేకింగ్ లో చూస్తున్నాం. హస్తినలో తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ ముగిసింది. జల వివాదాలపై కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి సీఎం chandrababu, ఇరిగేషన్ అధికారులు, తెలంగాణ నుంచి సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్, సీఎస్, ఇరిగేషన్ అధికారులు హాజరయ్యారు. బనకచర్లపై చర్చించాలని సింగిల్ ఎజెండా ఇచ్చింది ఏపీ. అయితే ఏపీ ప్రతిపాదనను తిరస్కరిస్తూ కేంద్రానికి తెలంగాణ లేఖ రాసింది. హస్తినలో తెలుగు రాష్ట్రాల సీఎంల భేటీ ముగిసింది. జల వివాదాలపై కేంద్ర మంత్రి సిఆర్ పాటిల్ ఈ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి సీఎం chandrababu, ఇరిగేషన్ అధికారులు, తెలంగాణ నుంచి సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్, సీఎస్, ఇరిగేషన్ అధికారులు హాజరయ్యారు. బనకచర్లపై చర్చించాలంటూ సింగిల్ ఎజెండా ఇచ్చింది ఏపీ. అయితే ఏపీ ప్రతిపాదనను తిరస్కరిస్తూ కేంద్రానికి తెలంగాణ లేఖ రాసింది. ఇక హారిక గురించి టీడీపీ నేతలు ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుతున్నారని మాజీ సీఎం జగన్ అన్నారు. హారిక గురించి అనకూడని మాటలు అంటున్నారని చెప్పారు. ఇంకో 3 ఏళ్లలో chandrababu ప్రభుత్వం పోతుందని, chandrababu ఏం చేయరని తెలిసి ఎవరూ కలవడం లేదన్నారు. మళ్లీ వచ్చేది వైసీపీ ప్రభుత్వమే అన్నారు. రాష్ట్రంలో దుర్మార్గ పాలన సాగుతోందన్నారు. తన మోచేతి నీళ్లు తాగే అధికారులనే పెట్టుకున్నారని, డీజీ స్థాయి అధికారులపై తప్పుడు కేసులు పెడుతున్నారన్నారు. ప్రజల గొంతు నొక్కాలని chandrababu చూస్తున్నారన్నారు. రాష్ట్రంలో భయానక పరిస్థితులు నెలకొన్నాయన్నారు మాజీ సీఎం జగన్. రాష్ట్రంలో రాజ్యాంగం మనుగడే ప్రశ్నార్థకంగా మారిందన్నారు. రెడ్ బుక్ రాజ్యాంగంతో రాష్ట్రంలో భయానక వాతావరణం ఉందని, ఎవరికి ఏ కష్టం వచ్చినా వైసీపీ ఒక్కటే స్పందిస్తోందన్నారు. ఏపీలో ప్రజాస్వామ్యం లేదన్న ఆయన ఏడాది పాలనలో సీఎం chandrababu ఏ ఒక్క హామీని కూడా అమలు చేయలేదన్నారు. సూపర్ 6 సహా 143 హామీలిచ్చి ప్రజలను బాబు మోసం చేశారని చెప్పారు.
రాష్ట్రంలో ఈరోజు నిజంగా chandrababu నాయుడు గారి కుట్రల నేపథ్యంలో, రెడ్ బుక్ రాజ్యాంగం వీటి నేపథ్యంలో రాష్ట్రంలో ఒక భయానక పరిస్థితి ఈరోజు వాతావరణము రాష్ట్రంలో నెలకొని ఉంది. ఈరోజు ప్రజలకు ఏ కష్టం వచ్చినా కూడా పలుకుతా ఉన్న పార్టీ కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ ఏడాది పాలనలో ప్రజలకు తానిచ్చిన ఏ హామీని కూడా chandrababu గారు నెరవేర్చకపోగా 2024 డిసెంబర్ 13వ తారీఖున అన్నదాతకు అండగా వైఎస్ఆర్సీపీ రాష్ట్ర వ్యాప్త ధర్నా కార్యక్రమానికి పిలుపునిచ్చి రైతులకు తోడుగా నిలబడింది. డిసెంబర్ 24వ తారీఖున కరెంటు ఛార్జీల బాధుడుపై ఏకంగా 15,000 కోట్ల రూపాయల బాధుడు, ఆ కరెంటు ఛార్జీల మీద నిరసన తెలుపుతూ డిసెంబర్ 24వ తారీఖున పోరుబాట నిర్వహించింది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మార్చి 12న యువత పోరు పేరుతో ఆ పిల్లలకు తోడుగా ఉంటూ ఈ హామీయే కాకుండా నిరుద్యోగ భృతి సంగతి ఏమిటి, సంవత్సరం గడిచిపోయింది, ఇస్తానన్నావు కదా 36,000 ప్రతి సంవత్సరం, దాని గతి ఏమిటి అని చెప్పి కూడా గట్టిగా నినదిస్తూ యువతకు తోడుగా ఉండి మార్చి 12వ తారీఖున యువత పోరు నిర్వహించాం. జూన్ 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా chandrababu చేసిన మోసాలను నిలదీస్తూ వెన్నుపోటు దినం కార్యక్రమం ద్వారా ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా వేలాది మంది బాధిత ప్రజలతో కలిసి chandrababu నాయుడు గారు ఎగ్గొట్టిన సూపర్ 6, సూపర్ 7 హామీలనన్నీ కూడా చూపిస్తూ, ఎత్తి చూపిస్తూ, ఈ ఎగ్గొట్టిన ఈ బాకీల సంగతి ఏమిటి, మీరిచ్చిన బాండ్ల సంగతి ఏమిటి అని చెప్పి గట్టిగా నిలదీస్తూ జూన్ 4వ తారీఖున వెన్నుపోటు దినం రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేశాం. రాష్ట్రంలో ఈరోజు నిజంగా chandrababu నాయుడు గారి
రైట్ now హస్తినలో తెలుగు రాష్ట్రాల సీఎంల మీటింగ్ అనంతరం కూడా ఆల్రెడీ ఏపీ నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు మాట్లాడుతూ ఉన్నారు. లైవ్లో చూద్దాం.
అందరి సమక్షంలో కూడా మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణ ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి గోదావరి కృష్ణాకి సంబంధించినటువంటి ఏదైతే వాతావరణం ఒక మంచి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో మరి ఈరోజు ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రుల యొక్క చర్చలు జరిగినటువంటి విషయాన్ని ముందుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ ఉన్నా.
ఒక మంచి వాతావరణంలో ఇరు రాష్ట్రాలు కూడా ఇచ్చి పుచ్చుకునేటువంటి వాతావరణంలో, అందులో కూడా ముఖ్యంగా మరి మూడు అంశాల మీద ఈరోజు మీటింగ్లో కూడా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. అందులో ఒకటి ఏదైతే ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రిజర్వాయర్లు ఏదైతే ఉన్నాయో ఆ రిజర్వాయర్ల యొక్క అవుట్ఫ్లో వెళ్ళేటువంటి కెనాల్స్కి వెళ్ళేటువంటి అవుట్ఫ్లో దగ్గర ఆ టెలిమెట్రీస్ మరి ఇరు రాష్ట్రాలను కూడా ఏర్పాటు చేయాలనేటువంటిది మరి ఇద్దరు రాష్ట్రాలు కూడా అంగీకరించడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ ఉన్నాం. అదేవిధంగా రెండవది శ్రీశైలం ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఇది తెలుగు జాతి సంపద. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ తెలంగాణ రాష్ట్రానికి కానీ అత్యంత కీలకమైనటువంటి శ్రీశైలం ప్రాజెక్ట్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతో శ్రీశైలం ప్రాజెక్టుకి ఈ మధ్య కాలంలో ఏదైతే రిపేర్స్ విషయంలో కానీ రక్షణ విషయంలో కానీ ఆ ఏదైతే మరి నిపుణులు ఇచ్చినటువంటి ఏవైతే ఆ డైరెక్షన్స్ ఉన్నాయో వాటిని ఫాలో అయ్యేటువంటి విధంగా మరి త్వరలోనే ఆ శ్రీశైలం సంబంధించినటువంటి ఆ రిపేర్స్ రక్షణ చర్యలు కూడా వెను వెంటనే తీసుకోవాలనేటువంటి నిర్ణయం. అంటే ఏదైతే సిడబ్ల్యూసి ఏదైతే గైడ్ లైన్స్ ఇస్తే ఇవ్వడం జరుగుతుందో, సిడబ్ల్యూసి రికమెండేషన్స్ ఏదైతే ఇవ్వడం జరుగుతుందో వాటిని దృష్టిలో పెట్టుకుని ఆ శ్రీశైలం ప్లంజ్ పోల్ అదేవిధంగా రక్షణ చర్యలు కూడా వెంటనే చేపట్టి ఆ శ్రీశైలం ప్రాజెక్టుని అటు తెలంగాణ ఇటు ఆంధ్రప్రదేశ్ కాపాడుకోవాలనేటువంటిది కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా సమిష్టిగా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఉన్నా. అదేవిధంగా మూడవది ఏదైతే ఈ యొక్క కృష్ణా నదికి సంబంధించినటువంటి బోర్డు ఏదైతే కేఆర్ఎంబి బోర్డు ఏదైతే ఉందో అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి అమరావతిలో మరి అది ఉండేటువంటి విధంగా, అదేవిధంగా ఏదైతే గోదావరి నదికి సంబంధించి జిఆర్ఎంబి బోర్డు ఏదైతే ఉందో అది తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో ఉండేటువంటి విధంగా మరి రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా మరి యొక్క కేంద్ర మంత్రుల ఆధ్వర్యంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. తద్వారా మరి కేఆర్ఎంబి బోర్డు విజయవాడ అమరావతిలోను, అదేవిధంగా జిఆర్ఎంబి బోర్డు హైదరాబాద్ లోను ఉంటుందనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మరి నిర్ణయం తీసుకున్నామంటే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మరి మెయిన్ గా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోలవరం బనకచర్ల ఆ ప్రాజెక్టు అంశం మీద ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి అంశం మీద, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కృష్ణా గోదావరికి సంబంధించినటువంటి ఏవైతే రేజ్ చేసిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో ఇవి రెండు కూడా టెక్నికల్ ఇష్యూస్ అన్ని కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. కాబట్టి ఈ టెక్నికల్ ఇష్యూస్ ని ముందుగా ఒక పరిష్కారం చూపేటటువంటి విధంగా ఒక కమిటీని నిర్ణయం తీసుకోవాలని, ఏదైతే ఈ యొక్క కృష్ణా గోదావరి ఇష్యూస్, అదేవిధంగా పోలవరం బనకచర్లకు సంబంధించినటువంటి ఈ యొక్క రెండు సబ్జెక్టుల మీద కూడా మరి ఇటు టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ తో కలిపి ఒక కమిటీని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా ఒక నిర్ణయం జరిగింది. ఎందుకంటే ఈ కమిటీ ద్వారా ఒక బేసిక్ మెకానిజం ఏదైతే ఇన్వాల్వ్ మరి బిల్డప్ చేసుకుని ఒక రోడ్ మ్యాప్ ని ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా ఈ యొక్క టెక్నికల్ అదేవిధంగా అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్స్ తో కలిపేసేటువంటి కమిటీ కూడా పెద్ద కాలయాపన లేకుండా రేపు మండే లోపుగానే ఈ కమిటీని కూడా ఏర్పాటు చేసుకుని ముందుకెళ్లాలని చెప్పేసి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పి తెలియజేసుకుంటూ, అంటే ఈ రకంగా ఈ కమిటీ ద్వారా రెండు రాష్ట్రాలకి కూడా న్యాయం జరిగేటువంటి విధంగా ముందుకెళ్లాలని చెప్పి ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కేంద్ర జలశక్తి పార్టీల గారి ఆధ్వర్యంలో మరి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ఈవేళ ఒక్కడే మాట్లాడటం జరిగింది. డిఫరెంట్ స్టేట్స్ అయి ఉండొచ్చు, అదేవిధంగా డిఫరెంట్ పార్టీస్ అయి ఉండొచ్చు, కానీ తెలుగు ప్రజలు ఒక్కటే. ఆ ఉద్దేశంతో కలిసిమెలిసి పని చేసుకోవాలి అనేటువంటి ఆలోచనతోటే ఒక మంచి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలోనే ఈరోజు అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రులు chandrababu నాయుడు గారు కానీ, అదేవిధంగా ఇటు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారు కానీ, ఇటు కేంద్ర మరి జలశక్తి మంత్రివర్యులు సిఆర్ పాటిల్ గారి నాయకత్వంలో ఒక మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంచేత ఏదైతే ఈ సమావేశంలో కూడా పాజిటివ్గా ఇప్పుడే ఏదైతే కొన్ని విషయాలు ఏదైతే చర్చనీయాంశం వచ్చినాయో వెను వెంటనే మరి అటు శ్రీశైలం ప్రాజెక్టు విషయంలో కానీ, అదేవిధంగా ఏదైతే ఈ టెలిమెట్రీ ఏర్పాటు విషయంలో కానీ, ఏదైతే గత కొంత కాలం నుంచి కూడా నలుగుతున్నటువంటి ఆ యొక్క కేఆర్ఎంబి, జిఆర్ఎంబి బోర్డ్స్ విషయంలో వెను వెంటనే ఈ మీటింగ్ లోనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏదైతే మిగిలిన విషయాల మీద టెక్నికల్ అంశాల మీద కూడా రేపు సోమవారం లోపల మీటింగ్ చేసుకుని దాని మీద కూడా ఆ టెక్నికల్ బేస్ అంతా ఉంది కాబట్టి దాని తర్వాత మనం ఒక రోడ్ మ్యాప్ తీసుకుని ముందుకు వెళ్దాం అని చెప్పేసి కూడా ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కేంద్ర మంత్రులతోటి ఆధ్వర్యంలో తీసుకోవడం జరిగింది. ఇది మంచి శుభ పరిమాణం, తెలుగు ప్రజలందరికీ కూడా శుభ పరిణామం. ఎందుకంటే ఈవేళ అటు గోదావరి కానీ ఇటు కృష్ణా కానీ రెండు నదులు కూడా అటు తెలంగాణకు కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా ఇద్దరికి కూడా చాలా జీవనాధారమైనటువంటి నదులు. అంచేత ఇటువంటి మంచి వాతావరణంలో స్నేహపూర్వకమైన వాతావరణంలో ఇరు రాష్ట్రాలు కూడా ముందుకెళ్ళడం ఒక ప్రజలందరికీ కూడా శుభ పరిణామం అని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటున్నాం.
ఆ కమిటీలో ఎవరు ఉంటారు సార్? కమిటీలో ఎవరు ఉంటారు మెంబర్స్?
కేంద్ర శాఖ ఏదైతే ముందుగా ఈ కమిటీకి సంబంధించి అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణకు సంబంధించినటువంటి ఎవరైతే టెక్నికల్ సంబంధించినటువంటి వారు, అదేవిధంగా అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఒక కమిటీని రేపు సోమవారంలోనే అంటే సెంట్రల్ గవర్నమెంట్ వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కమిటీ ఉంటుంది. ఈ కమిటీ ఏదైతే రేపు సోమవారం లోపల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి ఎవరు ప్రాతినిధ్యం ఉంటారు, అదేవిధంగా తెలంగాణ నుంచి ఎవరు ప్రాతినిధ్యం ఉంటారు అనేది రేపు సోమవారం లోపల ఈ కమిటీలో ఉండేటువంటి మెంబర్స్ ఎవరైతే అంటే అటు టెక్నికల్ కానీ ఇటు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ నుంచి కూడా తీసుకుని రేపు సోమవారం లోపుగానే ఆ కమిటీని కూడా మీకు ఏర్పాటు చేస్తామని తెలియజేస్తా ఉన్నా. అంటే ఏదైతే ఇప్పుడు ఈ టెక్నికల్ అండ్ ఆఫీసర్స్ తో కమిటీ ఏదైతే ఏర్పాటు చేస్తామో ఇదంతా కూడా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి. ఎందుకంటే ఏదైతే గోదావరిలో మరి ప్రతి సంవత్సరం కూడా 3000 టీఎంసీలు ఏదైతే వృధాగా పోతూ సముద్రంలోకి పోతుందని చెప్పాము, ఇటువంటివి ఆ రికార్డ్స్ ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేసుకోవడం ఇట్లాంటివన్నీ కూడా టెక్నికల్ ఇష్యూస్. అదేవిధంగా కృష్ణా గోదావరి ఉన్నాయి కాబట్టి అందుకనే ముందు టెక్నికల్ అటు తెలంగాణ ఇటు ఆంధ్ర.
ఇక కామారెడ్డి జిల్లా ఏసీబీ డీఎస్పీ శేఖర్ గౌడ్ ఆధ్వర్యంలో ఆర్టీఏ చెక్ పాయింట్ వద్ద ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. బిక్కనూరు మండలం జంగంపల్లి గ్రామ శివారులోని ఆర్టీఏ చెక్ పాయింట్ వద్ద ఏసీబీ అధికారులు తనిఖీలు చేశారు. ఈ చెక్ పాయింట్ లో లారీల వద్ద నుంచి నేరుగా డబ్బులు తీసుకుంటున్న వాళ్ళని రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఏసీబీ అధికారుల కళ్ల ముందే లారీ డ్రైవర్లు డబ్బులు ఇస్తున్నారు. చెక్ పాయింట్ వద్ద అధికారికంగా తీసుకుంటున్న డబ్బుల్ని, ప్రైవేట్ ఏజెంట్ల వద్ద దొరికిన డబ్బుల్ని ఏసీబీ అధికారులు లెక్కించారు. ప్రైవేట్ వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు ఏసీబీ అధికారులు. పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం ఖమ్మంపల్లి వద్ద లారీ డ్రైవర్లు ధర్నా నిర్వహించి ఆందోళనకు దిగారు. గత 6 రోజులుగా క్వారీ నిర్వాహకులు లారీల్లో ఇసుక లోడింగ్ చేయడం లేదని లారీ డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఎవరైతే లారీల డ్రైవర్లు అక్రమంగా డబ్బులు క్వారీ వాళ్లకి ఇస్తేనే లోడింగ్ చేస్తున్నారని లారీ డ్రైవర్లు ఆరోపించారు. లారీల్లో ఇసుక లోడింగ్ చేయకపోగా పస్తులు ఉండే పరిస్థితి ఏర్పడిందని, రోడ్డుపై క్రిమికీటకాలతో ఇబ్బందులు పడుతున్నామని లారీ డ్రైవర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే అధికారులు స్పందించి లారీల్లో ఇసుక లోడింగ్ చేసి పంపించాలని లారీ డ్రైవర్లు వేడుకున్నారు.
తాటిచెర్ల బ్లాక్ 2 ఖమ్మంపల్లికి వచ్చేసి ఈ రోజుకి 6వ రోజు మాకు లోడింగ్లు లేక, లోడింగ్లు చక్కగా చెయ్యక వాళ్ళు మమ్మల్ని రకరకాలుగా ఇబ్బందులు పెడుతూ ఈ ఇక్కడ పక్క బట్టి లారీలు వచ్చే లారీలని లోడ్లు చేసుకుంటా వాళ్ళపై డబ్బులు వసూలు చేసుకుంటా ఎవరైతే డబ్బులు ఇస్తున్నారో ఆ లారీలని లోడ్లు చేస్తూ అవి ఆ బండ్లకే లోడింగ్ చేసి పంపించడం జరుగుతా ఉన్నది. మేము ఈ రోజు 6-6 రోజులు 7-7 రోజులు ఇక్కడ మేము రోడ్ల మీదనే పండడము, రోడ్ల మీదనే ఉండడము జరుగుతుంది. మాకు నిన్నటి నుంచి కావాలని చెప్పేసి ఏదో నిందలు మోపుతూ ఈడ లోడింగ్ బంద్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. నిన్నటి నుంచి ఇప్పటిదాకా మాకు ఏ ఒక్క సమాధానం కూడా ఇవ్వకుండా ఈ లోడింగ్ ఇన్ఛార్జీలు కానీ ఈ లోడింగ్ క్వారీ వాళ్ళు కానీ మా పట్ల ఒక శ్రద్ధ లేకుండా వివరిస్తా ఉన్నారు. మమ్మల్ని ఇక్కడ తిండి లేక ఈ రైతుల పైన నిందలు మోపడము, లేదంటే మా పక్క పంటి బండ్లు రావడము, అక్కడ నుండి వచ్చే బండ్లను వదిలిపెడితేనే ఆ బండ్ల డబ్బులు ఇస్తే ఆ బండ్లకు లోడ్లు చేపిస్తామని చెప్పేసి ఆ బండ్లకు లోడ్లు మేము పంపించకపోతే మేము అడ్డుకుంటే మిమ్మల్ని నిన్నటి నుండి మమ్మల్ని ఇక్కడ ఆపడం జరిగింది. మరి మేము ఈ కష్టాలలో ఎన్ని రోజులు ఉండాలి, ఈ బాధలు మేము ఎన్ని రోజులు పడాలని చెప్పేసి మా డ్రైవర్లు ఒక ఆవేదన చెంది మేము ఈ రోజు రోడ్ ఎక్కడం జరిగింది. కాబట్టి అధికారులు మా పట్ల దయ ఉంచి కొంచెము దయదలిచి మా సమస్యలను వెంటనే తీర్చి మమ్మల్ని లోడ్లు చేసి పంపించాల్సిందిగా మీకు ఒక మనవి చేస్తా ఉన్నాము.
అన్నమయ్య జిల్లాలో హౌసింగ్ శాఖ అధికారులపై సస్పెన్షన్ వేటు పడింది. అన్నమయ్య జిల్లా నారాయణరెడ్డిపల్లి ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీలో అవినీతి అక్రమాలకు పాల్పడి లక్షల రూపాయలు స్వాహా చేసిన వ్యవహారంలో హౌసింగ్ పీడీ సాంబశివయ్యను సస్పెండ్ చేశారు. ఇళ్ల నిర్మాణం చేపట్టకుండా లబ్ధిదారులకు తెలియకుండా సిమెంట్, స్టీల్, ఇసుక నిర్మాణ సామాగ్రిని స్వాహా చేసి భారీ ఎత్తున అక్రమాలకు పాల్పడ్డటప్పట్లో ఏసీబీ అధికారులకు ఫిర్యాదులు అందాయి. దీంతో 2023 డిసెంబర్ 19న విజయవాడకు చెందిన విజిలెన్స్ అధికారులు నారాయణ రెడ్డి గారి పల్లెలో జగనన్న కాలనీలో హౌసింగ్ పీడీ కార్యాలయంలో ఏకకాలంలో విచారణ చేపట్టారు. ఈ విచారణ అనంతరం విజిలెన్స్ అధికారులు తయారు చేసిన నివేదికలను ప్రభుత్వానికి అందజేశారు కూడా. దీంతో 2024 సెప్టెంబర్ నెలలో housing outsourcing work inspector Srihari, AE శివశంకర్లను విధుల నుంచి తొలగించి ఈ చంద్రశేఖర్ను ప్రభుత్వానికి సరెండర్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇప్పుడు అన్నమయ్య జిల్లా హౌసింగ్ పీడీ సాంబశివయ్యను సస్పెండ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక కార్యదర్శి అజయ్ జైన్ ఉత్తర్వులు జారీ చేశారు. Welcome back. Janagama జిల్లా పాలకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ నేతల మధ్య వర్గపోరు బయటపడింది. Market committee chairman Tirupati Reddy వర్గం నేతల్ని ఝాన్సీ రెడ్డి సస్పెండ్ చేశారు. ఝాన్సీ రెడ్డి తీరుపై తిరుపతి రెడ్డి వర్గం ఆగ్రహం వ్యక్తం చేసింది. తిరుపతి రెడ్డిపై ఝాన్సీ రెడ్డి వర్గం విమర్శలు చేసింది. తిరుపతి రెడ్డి గురించి మాట్లాడితే బట్టలు ఊడదీసి కొడతామంటూ ఆయన వర్గం నేతలు హెచ్చరిస్తున్నారు. ఝాన్సీ రెడ్డి ఇలాగే వ్యవహరిస్తే తమ భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తామని తిరుపతి రెడ్డి వర్గం వెల్లడించింది. మమ్మల్ని సస్పెండ్ చేసే హక్కు మీకెక్కడదంటూ ప్రశ్నించారు. ఎమ్మెల్యే యశస్విని రెడ్డిని గౌరవిస్తాం, నిన్ను కాదంటూ తిరుపతి రెడ్డి వర్గం తేల్చి చెప్పింది.
నువ్వు ఏం చెప్పదలుచుకున్నావు? మాకు నోటీస్ ఇవ్వకుండా సస్పెండ్ చేసే హక్కు నీకు ఎక్కడిది? నియోజకవర్గంలో కొత్త నడవడిని తీసుకొస్తున్నావా? నియోజకవర్గంలో కొత్త రూపాన్ని తీసుకొస్తున్నావా? ఏం చేయాలనుకుంటున్నావు నువ్వు? మా లంబాడి జాతికి ఇచ్చే నాది గౌరవం. మా లంబాడి జాతి మీద నీకు ఉన్నదా ఇది చిత్తశుద్ధి? నీ రాజకీయ దివాలా కోరతనానికి నేను తప్పకుండా తిప్పి కొడతా. నియోజకవర్గం మొత్తం తిరుగుతా, అన్ని నియోజకవర్గంలో గ్రామ స్థాయిలో, తండా స్థాయిలో తిరుగుతా, అన్ని మండలాల్లో సమావేశం పెడతా, నీ అంతు చూస్తా. మహేష్ కుమార్ గౌడ్ మా దళిత బహుజన బిడ్డ, ఆయన అంటే మా గౌరవం ఉంది. రేవంత్ రెడ్డి అంటే గౌరవం ఉంది, రాహుల్ గాంధీ అంటే గౌరవం ఉంది, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే అంటే గౌరవం ఉంది. నీది ఏంది ఏకపక్ష నిర్ణయాలు? నేను అమెరికా పంపిస్తానని చెప్పి నేను తిట్టిన వాళ్ళ దగ్గర పెట్టుకుంటావు. ఎప్పుడే నేను లంబాడి బిడ్డను, గత 30 సంవత్సరాలు రాజకీయం చేస్తున్నా, మండల పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిండు. నువ్వు లేనప్పుడే, నీ ఓనమాలు లేనప్పుడే.
శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నగర పంచాయతీ టీడీపీ వశమైంది. చైర్మన్ గా నరసింహరాజు ఎన్నికయ్యారు. కొత్త చైర్మన్ తో ఆర్డీఓ ఆనంద్ కుమార్ ప్రమాణం చేయించారు. అవిశ్వాస తీర్మానంలో ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, పంచాయతీ కౌన్సిలర్లు పాల్గొన్నారు. టీడీపీ అభ్యర్థి విజయం సాధించడంతో తెలుగు తమ్ముళ్లు మడకశిర పురవీధుల గుండా బాణసంచా పేల్చుతూ సంబరాలు చేసుకున్నారు. తెలంగాణ గురుకులాల్లో ఫుడ్ పాయిజన్ ఘటనలపై జాతీయ బీసీ దళ అధ్యక్షుడు దుండ్ర కుమారస్వామి మానవ హక్కుల కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఇటీవల నల్గొండ జిల్లా ముదిగొండలో ఎస్టీ బాలికల గురుకుల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ ఘటనలో 40 మంది బాలికలు అస్వస్థతకు గురయ్యారు. గత రెండేళ్లలో రాష్ట్ర వ్యాప్తంగా 500 మందికి పైగా విద్యార్థులు ఫుడ్ పాయిజన్ గురయ్యారని దుండ్ర కుమారస్వామి అంటున్నారు. అధికారుల పర్యవేక్షణ లోపం కారణంగా ఫుడ్ పాయిజన్ ఘటనలు చోటు చేసుకుంటున్నాయని కుమారస్వామి అన్నారు. విద్యార్థుల ఆరోగ్య హక్కును తీవ్రంగా ఉల్లంఘిస్తున్నారని విమర్శించారు ఆయన. విద్యార్థుల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్న అధికారులపై చర్యలు తీసుకోవాలని కుమారస్వామి డిమాండ్ చేశారు.
cmrevanth reddy గారు సాక్షాత్తు విద్యాశాఖ మంత్రిగా ఉండడం వలన విద్యలో ప్రక్షాళన జరుగుతుందని ఒక గొప్ప నమ్మకంలో భాగంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం ప్రభుత్వ పాఠశాలల వైపు, ప్రభుత్వ కళాశాలల వైపు చూస్తున్న పరిస్థితి మనందరికీ తెలిసిందే. గత అనేక సంవత్సరాలు పాతతో చూస్తే డ్రాప్ అవుట్స్ కూడా ఈ ఇయర్ తగ్గింది. అలాంటి సందర్భాలలో ఈరోజు విద్య అందరికీ అందాలని ఒక గొప్ప సంకల్పంతో చేస్తున్నది. నల్గొండ జిల్లాలోని దేవరకొండ మండలంలో ఈరోజు ముదుగూరులో ఒక ఎస్టీ బాలికల పాఠశాలలో, బాలికల హాస్టల్లో ఫుడ్ పాయిజన్ జరిగిన ఘటన చాలా బాధాకరమని దీన్ని తీవ్రంగా ఖండిస్తున్న విషయం తెలియజేస్తున్నాను. ఈ ఘటనలో ఆల్మోస్ట్ ఒక 35 మంది బాలికలు చికిత్స పొందుతున్న పరిస్థితి. ఈరోజు ఫుడ్ పాయిజన్ జరగడం యావత్ తెలంగాణ రాష్ట్రం కూడా ఒక బాధాకరమైన విషయం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దీనికి గల ప్రధాన కారణాలు ఏంది? ఆహార నాణ్యత లోపమా ఒకసారి ఆలోచించండి, అధికారుల నిర్లక్ష్య లోపమా ఒకసారి ఆలోచించండి, లేదా దీని యొక్క పర్యవేక్షణ లేకపోవడమా ఒకసారి ఆలోచించండి, లేదు అంటే అధికారులు రెగ్యులర్ మానిటరింగ్ మర్చిపోయారా ఒకసారి ఆలోచించండి. ఏది ఏమైనా దీని వెనుక ఎవరున్నా ఎంతటి వారున్నా చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఈరోజు ప్రభుత్వాన్ని, విద్యాశాఖ మంత్రిని డిమాండ్ చేస్తా ఉన్నాను, విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాల హాస్టళ్లను పర్యవేక్షించి యుద్ధ ప్రాతిపదికన అక్కడ ఉన్న లోపాలను గుర్తించి వెంటనే అక్కడ చట్టపరమైన చర్యలు తీసుకొని ఈరోజు ప్రభుత్వ పాఠశాలల వైపు మరియు ప్రభుత్వ కళాశాలల వైపు పోతున్నారు. ప్రభుత్వంపై నమ్మకం ఉంటుంది, వెంటనే చర్యలు తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని తెలియదు.
మండలాల్లో ఏనుగుల గుంపు మరోసారి బీభత్సం సృష్టించింది. ఎల్లంపల్లిలో ఏనుగుల గుంపు పంట పొలాలపై పడి నష్టం చేసింది. 7 ఏనుగుల మంద వ్యవసాయ క్షేత్రంలోని ఫెన్సింగ్ రాళ్లు పంటల్ని ధ్వంసం చేశాయి. ఫారెస్ట్ అధికారులకు సమాచారం అందించిన స్థానిక రైతులు ఏనుగుల నుంచి పంట పొలాలను రక్షించాలని కోరారు.